అందరికీ నమస్కారం. రేపు ఆదివారము అద్భుతమైన రోజు. ఈరోజు 4 రూపాయలు ఖర్చు పెట్టి ఒక చిన్న పని చేస్తే చాలు, సొంత ఇంటి కల నెరవేరిపోతుందని పండితులు చెప్తున్నారు. సొంత ఇల్లు కావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ తమకంటూ ఒక గుర్తింపు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ప్రతి మనిషి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, సొంత ఇంటిలోనే కుటుంబంతోనే సంతోషంగా జీవించాలని ఆశిస్తారు. సొంత ఇంటి కల అందరికీ ఉంటుంది. ఇలా సొంత ఇల్లు ఉండాలని అనుకోవటంలో ఎటువంటి తప్పు లేదు. అయితే ఈ సొంత ఇంటి కల కొంతమందికి కలగాలని మిగిలిపోతుంది. ఎంత కష్టపడ్డా సొంత ఇల్లు కట్టుకోలేని వారు చాలామంది ఉన్నారు. సొంత ఇల్లు కొందామన్నా కూడా కడదామన్నా సరిపడ ధనం ఉండదు. ఇంకొంతమంది దగ్గర డబ్బులు ఉన్నా ఏవో ఒక ఆటంకాలు ఎదురయ్యి ఇంటి నిర్మాణ పనులు ఆగిపోతుంటాయి. ఇల్లు కొందాం అనుకున్న ఆటంకాలు ఎదురవుతాయి. ఇలా సొంత ఇల్లు కావాలనుకునే వారు ఆదివారం ఈ 4 రూపాయలతో ఒక చిన్న పని చేస్తే చాలు, సొంత ఇంటి కల నెరవేరుతుందని పెద్దలు అంటున్నారు. మరి 4 రూపాయలతో ఏం చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు స్త్రీ పురుషులలో ఎవరికి ఎక్కువగా అనురాగం ఉంటుందో తెలిపే పురాణ కథను విందాం. ఒకసారి ధర్మరాజుకు స్త్రీ పురుషులలో కుటుంబం పట్ల ఎవరికి ఎక్కువ అనురాగం ఉంటుంది అనే సందేహం వచ్చింది. ఇదే విషయం అంపశయ్య మీద ఉన్న భీష్ముని అడిగాడు. దానికి భీష్ముడు, నీకు ఒక కథ చెప్తాను, అందులో నీకు సమాధానం దొరకవచ్చు అని ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వము భంగస్వనుడు అనే రాజు ఉండేవాడు. అతను ధర్మ నిరతుడు, సత్యసంధుడు, ప్రజలను కన్న బిడ్డల కన్నా మిన్నగా చూసుకునేవాడు. అటువంటి రాజుకు సంతానం కలగలేదు. పున్నామ నరకం నుండి తప్పించడానికి ఒక పుత్రుడైన లేడే అనే బాధతో ఆయన అగ్నిదేవుణ్ణి ప్రార్థించి అగ్ని సుత యుద్ధం చేశాడు. అగ్నిదేవుడు సంతుష్టుడై ఆ రాజుకు 100 మంది పుత్రులను అనుగ్రహించారు. ఈ విషయం ఇంద్రుడికి తెలిసింది. దేవతల రాజైన తన అనుమతి లేకుండా భంగస్వరుడు యజ్ఞం చేసి 100 కుమారులను పొందటం ఆగ్రహం తెప్పించింది. అతడికి తగిన శిక్ష వేసి తన అహాన్ని చల్లార్చుకోవాలని అనుకున్నాడు. తగిన సమయం కోసం వేచియున్నాడు. ఒకరోజు భంగస్వనుడు వేటకు వెళ్ళాడు. ఇంద్రుడు అతను చూసుకొని అతడిని దారి తప్పేలాగా చేశాడు. ఫలితంగా ఆ రాజును గుర్రము ఏటో తీసుకొని వెళ్ళిపోయింది. అంతలో అతడికి బాగా దాహం వేసింది. అటు ఇటు చూడగా సమీపంలో ఒక కొలను కనిపించింది. వెంటనే రాజు గుర్రం దిగి కొలనులోని నీటిని సేవించాడు. స్ఫటికంలా స్వచ్ఛమైన నీటిని చూడగానే స్నానం చేయాలనిపించింది. అందులో మునిగాడు. మునిగి పైకి లేచేసరికి ఆ రాజు ఆశ్చర్యకరంగా స్త్రీగా మారిపోయాడు.
ఆయాచితంగా ప్రాప్తించిన స్త్రీ తత్వానికి రాజు చాలా చింతించాడు. ఈ రూపంలో రాజధానికి వెళ్ళి నేను నా భార్య పిల్లలకు పురజనులకు ఎలా ముఖం చూపించగలను అని విచారించి ఆయన అడవిలో ఉండలేను కదా అని చివరికి రాజ్యానికి వెళ్ళాడు. రాజ్యంలో మంత్రులను పిలిచి విషయం చెప్పి తన పెద్ద కుమారుని రాజాభిషక్తుని చేసి పుత్రులందరికీ రాజ్యాన్ని అప్పగించి తాను మాత్రం తపస్సు చేసుకోవడానికి అడవులకు పోయి అక్కడ ఒక ముని ఆశ్రమంలో నివసించసాగాడు. కాలక్రమేణలో ప్రకృతి వైపరీత్యాన మునికి స్త్రీలాగా మారిన రాజుకు జత కుదిరి మోహించి వివాహమాడారు. స్త్రీగా ఆ ముని వల్ల అత్యంత బల సంపన్నులైన నూరుగురు కుమారులను పొందారు. వారు పెరిగి పెద్దయిన తర్వాత నూరుగురు కుమారులను తీసుకుని రాజ్యానికి వెళ్ళి అక్కడ ఉన్న తన కుమారులతో, కుమారులారా, నేను పురుషుడిగా ఉన్నప్పుడు మిమ్ము కుమారులుగా పొందాను. స్త్రీగా ఉన్నప్పుడు ఈ నూరుగులను కుమారిగా పొందాను కనుక వీరు కూడా మీ సోదరులే. ఇక మీదట మీరంతా కూడా ఈ రాజ్యాన్ని పంచుకొని పాలించండి అంది. స్త్రీగా మారిన ఆమె ఒకప్పటి తమ తండ్రి కనుక పితృపాత్ర పాలకులుగా తండ్రి మాట పాటించి వారు రాజ్యాన్ని పంచుకొని పాలించసాగారు. అది చూసిన ఇంద్రుడు, నేను కీడు చేద్దామనుకుంటే అది మేలు అయింది. ఎలా అయినా సరే ఈ మధ్య భేదం కల్పించాలని సంకల్పించుకొని ఒక బ్రాహ్మణుని రూపం దాల్చి బంగసుడికి పురుష రూపంలో కలిగిన పుత్రుల వద్దకు వెళ్ళి, రాజకుమారులారా, ఏమిటి ఈ వెర్రి? ఎవరెవరినో తీసుకొని వచ్చి వీరు మీ తమ్ముళ్ళు అని చెప్పగానే నమ్మేయడమైనా? అసలు వీరి తండ్రి ఎవరు? ఎవరికో పుట్టిన కుమారులు మీకు తమ్ముళ్ళు ఎలా కాగలరు అని వారిలో కలతం లేపారు. అలాగే బంగస్వనుడు స్త్రీగా ఉన్నప్పుడు జన్మించిన కుమారుల వద్దకు వెళ్ళి లేనిపోని మాటలు చెప్పి అన్నదమ్ముల మధ్య ద్వేషాన్ని రగిల్చాడు. అన్నదమ్ములు బద్ధ శత్రువులై ఒకరితో ఒకరు కలహించి యుద్ధం చేసుకుని చివరకు అందరూ మరణించారు. చనిపోయిన కుమారులను చూసి స్త్రీ రూపంలో ఉన్న బంగస్వరుడు గుండెలు బాదుకుని రోదించసాగాడు. ఇది చూడగా గమనిస్తున్న ఇంద్రుడు మరలా ఏమి ఎరగని వాడిలాగా బ్రాహ్మణ రూపుడై, అమ్మా, నీవు ఎవరుడవు? ఎందుకు ఇలా రోదిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు ఆమె తాను యజ్ఞం చేయటము, కుమారులను కనటము, అడవిలో దాసి తప్పి కొలను నీరు త్రాగి స్త్రీగా మారటం, సుని ద్వారా కుమారులను కనటము మూసగుచ్చినట్టుగా చెప్పింది. అది విన్న ఇంద్రుడు తన నిజరూపంతో ప్రత్యక్షమై, రాజా, నేను ఇంద్రుడను. నీవు నా అనుమతి తీసుకోకుండా యజ్ఞము చేసినందుకు నీ మీద కోపించి ఈ కష్టాలు నీకు కలిగించాను అని చెప్పాడు. దానికి ఆమె, దేవా, అజ్ఞానంతో తెలియక పొరపాటు చేశాను. అయినా దేవతలకు అధిపతివైన నీవు పగ తీర్చుకోవడానికి నేను తగిన వ్యక్తినా? కనుక నన్ను దయతో రక్షించు అని వేడుకోగా ఆ మాటలకు కరిగిపోయిన ఇంద్రుడు, రాజా, నీకు నేను ఒక వరం ఇస్తున్నాను. నీవు పురుషుడిగా ఉన్నప్పుడు పొందిన పుత్రులనైనా లేక స్త్రీగా పొందిన పుత్రులనైనా కానీ బ్రతికిస్తాను. ఎవరి కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు సిగ్గుపడుతూ స్త్రీగా ఉన్న కలిగిన కుమారులను బ్రతికించమని కోరుతుంది.
ఆ మాట విని ఇంద్రుడు, అదేమిటి రాజా, మిగిలిన వారు నీ కుమారులు కాదా అని అడిగాడు. దానికి భంగస్వనుడు, వారు కూడా నా పుత్రులే, వారికి నేను తండ్రిని, వీరికి నేను తల్లిని. తండ్రి ప్రేమ కంటే తల్లి ప్రేమ గొప్పది కదా అని చెప్పింది. అప్పుడు ఇంద్రుడు సంతోషంతో, రాజా, నీ సత్యనిష్టకు సంతోషించాను, నీ కుమారులందరినీ కూడా బ్రతికిస్తాను అని. రాజా, నీకు ఇంకొక వరం కూడా ఇస్తున్నాను, నీవు పోగొట్టుకున్న పురుషత్వం తిరిగిస్తున్నాను అని అంటాడు. దానికి ఆమె, మహేంద్ర, నా కుమారులను బ్రతికించావు, అదే చాలు, నేను స్త్రీగానే ఉంటాను అంది. ఇంద్రుడు ఆశ్చర్యంతో, అదేమిటి రాజా, పురుషుడవైన నీవు స్త్రీగా ఉండిపోవడానికి కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు స్త్రీగా ఉన్న భంగజ్వనుడు సిగ్గుపడి, మహేంద్ర, నేను స్త్రీగా ఉండడంలో ఆనందపడుతున్నాను. ఇందులో ఉన్న తృప్తి నాకు పురుషత్వంలో లేదు. ఆ పురుషత్వంలో నాకు కనబడలేదు కనుకనే ఇలాగే ఉండిపోతాను అంది. దానికి దేవేంద్రుడు నవ్వి అలాగే అవుగాక అని ఆశీర్వదించాడు. ధర్మరాజుకు చెప్పిన భీష్ముడు, ధర్మరాజా, ఇప్పుడు తెలిసిందా నీ ప్రశ్నకు సమాధానం అని అడిగాడు. ఈ జన్మ యొక్క ఔన్నత్యం అర్థమైన ధర్మజుడు మౌనంగా తల భంగించాడు. ఒక ఆడది అంటేనే లోకాలు వణుకుతాయి. ఇద్దరు ఆడవాళ్ళు కలిస్తే సముద్రాలే ఎరిగిపోతాయి. ముగ్గురు ఆడవాళ్ళు కలిస్తే ఇంకేముంది, పట్ట పగలే నక్షత్రాలు రాలుతాయి. అంటే స్త్రీ చాలా చాలా శక్తివంతురాలైనది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంకా విషయంలోకి వస్తే, సొంత ఇల్లు కావాలి అనుకునేవారు, సొంత ఇల్లు కొనుక్కోవాలి లేదా కట్టుకోవాలి అని ఆశపడేవాళ్ళు రేపు ఆదివారం రోజు 4 రూపాయల ఖర్చు పెట్టి ఒక పరిహారం చేయండి. ఖచ్చితంగా సొంత ఇల్లు కావాలనే మీ కోరిక తీరిపోతుంది. మరి ఏం చేయాలో చూద్దాం. దీనికి కావాల్సింది 4 రూపాయలు. 4 రూపాయలు ఖర్చు పెట్టి బిర్యానీ ఆకు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. బయట మార్కెట్లో బిర్యానీ ఆకు ప్యాకెట్ అమ్ముతారు, దాన్ని కొని తెచ్చుకోండి. బిర్యానీ ఆకులు ఎంతో శక్తివంతమైనవి. పూర్వం మన పెద్దలు యజ్ఞాలు హోమాలు చేసే సమయంలో ఎన్నో రకాల సుగంధ ద్రవ్యాలను వినియోగించుకునేవారు. వాటిలో బిర్యానీ ఆకులు కూడా ఒకటి. ఈ బిర్యానీ ఆకులతో ఎవరైనా సరే అదృష్టాన్ని పొందవచ్చు, కోరిన కోరికలను నెరవేర్చుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే, ఆదివారం రోజు సాయంత్రం చక్కగా స్నానం చేసి లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటిలోని అన్ని తలుపులను కిటికీలను మూసివేయండి. ఆ తర్వాత ఒక క్యాండిల్ని వెలిగించి పక్కన పెట్టి ముందుగా కొని తెచ్చుకున్న బిర్యానీ ఆకులు 5 తీసి వాటిని క్యాండిల్తో వెలిగించి కాల్చేయండి. అలా బిర్యానీ ఆకులు కాల్చేటప్పుడు వచ్చే పొగను ఇల్లంతా చూపించండి. అలా బిర్యానీ ఆకులు కాలుతూ ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా చేయాల్సిన ఒక పని ఉంది. ఆ పని ఏమిటి అంటే మీ కోరికను చెప్పుకోవాలి. మీరు బిర్యానీ ఆకును కాల్చేటప్పుడు, అంటే 5 బిర్యానీ ఆకులను కూడా కాల్చేటప్పుడు మీ సొంత ఇంటి కల నెరవేరాలని దృఢంగా మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఎలాంటి కోరికలున్నా ఆ కోరికలు తీరాలని సంకల్పం చెప్పుకోండి.
అలాగే ఈరోజు రాత్రి ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మార్కర్తో మీకు సొంత ఇల్లు కావాలి అని మీ కోరిక రాసి మీ తలదిండు కింద ఆ ఆకును పెట్టుకొని పడుకోండి. మరునాడు ఆ ఆకును తీసి ఎక్కడైనా పచ్చని చెట్టు కింద పాతి పెట్టండి. బిర్యానీ ఆకులతో ఇలా అపరిహారం చేస్తే ఎలాంటి కోరికలున్నా సరే తీరిపోతాయి. కానీ ఏది కోరుకున్నా జరుగుతుంది అనే నమ్మకంతో ఈ పరిహారం చేయాలి. ఇది చాలా సింపుల్ పరిహారం, కానీ చాలా బాగా పనిచేస్తుంది. ప్రతి ఆదివారం ఈ పరిహారం చేస్తున్నారంటే తప్పక మీ కోరిక నెరవేరుతుంది. ఈ పరిహారాన్ని మొత్తం 10 వారాలు అంటే 10 ఆదివారాలు చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు ఆదివారం అరుదైన రోజున ఈ పరిహారం పాటించి శుభ ఫలితాలను పొందండి. రేపు ఆదివారం రోజున చిన్న వేరు ముక్కతో ఒక ఉపాయం చేయటం వలన సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు ఆకర్షింపబడుతుంది. మనలో ఉన్న కోరికలు నెరవేరుతాయని పండితులు అంటున్నారు. మరి ఆ వేరు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొక్కలలో మర్రి చెట్టుకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. మర్రి చెట్టుకు వేర్లు పుడుతూ ఉంటాయి. వీటిని ఊడలు అని, మర్రి ఊడలు అని పిలుస్తూ ఉంటాము. ఈ ఊడలతో ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారం చేయడానికి ప్రధానంగా కావాల్సింది నమ్మకం. నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేశారంటే తప్పక విశేషమైన ఫలితాలను పొందుతారు. సాధారణంగా నిత్య జీవితంలో ప్రతి మనిషి మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరితే బాగుండు అని అనుకుంటూ ఉంటాడు. కానీ కొన్నిసార్లు ఎంత కష్టపడినా పనుల్లో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అలా మీకు ఎలాంటి ఆటంకాలు ఎదురవుతున్నా సరే మనస్ఫూర్తిగా ఆదివారం నాడు ఈ చిన్న పరిహారం చేయండి. మొక్కలను చక్కగా చెట్లకు సంబంధించిన ఎలాంటి పరిహారాన్నైనా ఆదివారం నాడు చేస్తే మంచిది. ఎందుకంటే ఆ రోజు సూర్యశక్తి ఎక్కువగా ఉంటుంది. మొక్కల్లో కూడా ఎక్కువ శక్తి ఉంటుంది. మీకు ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా, వ్యాపారంలో సమస్యలున్నా ఆదివారం మర్రి చెట్టుకు సంబంధించిన ఈ పరిష్కారం చేయండి. ఆదివారం ఉదయం 6 నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడం ద్వారా కోరికలు నెరవేరుతాయి, డబ్బు సంపాదించే మార్గాలు కూడా తెలుస్తాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఖర్చు తగ్గి ధనం మీ దగ్గర నిలబడుతుంది. డబ్బుకు లోటు రాకుండా ఉంటుంది. ఆదివారం రోజు శుచిగా స్నానం చేసుకొని ఎక్కడైనా సరే మర్రి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. మర్రి చెట్టుకు 2 రకాల వేర్లు ఉంటాయి. ఒకటి భూమిలో ఉంటుంది, ఇంకొకటి కొమ్మల నుండి వచ్చేది. వీటినే ఊడలు అంటారు. కొమ్మల నుండి వచ్చే వేరును ఈ పరిహారానికి వాడాలి. అది కూడా చిన్న ముక్క చాలు. ముందు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు పోసి నేను వేరు సేకరించడం కోసం వచ్చానని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత నమస్కారం చేసుకొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకొని చిన్న వేరు ముక్కతో అంటే ఊడను సేకరించండి. అలా సేకరించేసి ఇంటికి తెచ్చుకోండి. ఈ వేరును గంగాజలంతో కడగండి. ఆ తర్వాత ఈ వేరు ముక్కను పూజా మందిరంలో పెట్టి దీపం ధూపం చూపించండి.
చిన్న పసుపు రంగు వస్త్రంలో ఈ వేరుతో పాటు ఒక రూపాయిని వేసి కొంచెం సింధూరం వేసి చిన్న మూటలా కట్టండి. పూజ గదిలో ఈ మూటను పెట్టి సాంబ్రాణి ధూపం చూపించండి. మనసులో ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఆ తర్వాత ఈ మూటను పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. వ్యాపారం చేసేవారైతే ఈ మూటను గల్లా పెట్టెలో పెట్టుకోండి. అలాగా ఆదివారం రోజు చేయాలి. ఒకరోజు ఈ పరిహారం చేస్తే 6 నెలల వరకు పనిచేస్తుంది. 6 నెలల తర్వాత ఈ మూటను మార్చుకోవాలి. ఈ చిన్న పరిహారం చేయడం ద్వారా చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు మర్రి చెట్టు వేర్లతో అంటే ఊడలతో ఈ పరిహారం చేసి సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఇలా ఆదివారం రోజు ఇలా మర్రి ఊడలతోటి ఈ విధంగా చేయండి. అలాగే బగారా ఆకు ఉంటుంది కదా, బిర్యానీ ఆకు, దాంతో ఈ పరిష్కారం చేసుకోండి. సొంత ఇల్లు కల.